భారతీయ జనతా పార్టీ ఆర్మూర్ పట్టణ శాఖ ఆధ్వర్యంలో పాత్రికేయ సమావేశానికి విచ్చేసిన పాత్రికేయుల మిత్రులందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ, ఆరు అబద్ధపు హామీలతో గద్దెనెక్కి ప్రజలను వంచించి ఈ కాంగ్రెస్ సర్కార్ నేడు అమిత్ షా గారు అంబేద్కర్పై అనుచిత వ్యాఖ్యలు చేశారని చెప్పి మాట్లాడడం అత్యంత హాస్యాస్పదంగా ఉన్నది. ఎందుకంటే ఏ పార్టీ కూడా భారత ఓన్లీ అంబేద్కర్ గారికి కేవలం భారతీయ జనతా పార్టీ మాత్రమే ఆయనను గౌరవించి ఆయన నడయాడిన ఐదు ప్రదేశాలను పంచతీర్థాలుగా ప్రకటించిన ఘనత కేవలం భారతీయ జనతా పార్టీకి మాత్రమే ఉంది. అలాగే ఆయన రచించిన రాజ్యాంగం పట్ల విలువ ఇచ్చి ఆ దేశ అత్యున్నత పదవి అయినటువంటి రాష్ట్రపతి పదవిలో ఒకసారి అబ్దుల్ కలాం గారిని, అలాగే దళితుడైన రామ్నాథ్ కోవింద్ గారిని, నేడు ఎస్టీ మహిళ అయినటువంటి ద్రౌపది ముర్ము గారిని దేశ అత్యున్నత పదవిలో నిలబెట్టిన ఘనత కేవలం భారతీయ జనతా పార్టీకే ఉంది. అంతేగాక ఈ అవాకులు చవాకులు పేలుస్తున్న ఈ కాంగ్రెస్ నాయకులు ఒకటే హెచ్చరిస్తా ఉన్నాము, మీరు ఈ రాజ్యాంగం పట్ల ఏమాత్రం మీకు అవగాహన ఉన్నా కానీ కూడా దాని గురించి ఫస్ట్ తెలుసుకొని మీరు మాట్లాడండి. లేకుంటే రానున్న స్థానిక సంస్థల ఎన్నికల్లో ప్రజలు మీకు బుద్ధి చెప్పడానికి సిద్ధంగా ఉన్నారని చెప్పేసి ఈ సందర్భంగా కాంగ్రెస్ నాయకులకు హెచ్చరిస్తా ఉన్నాం.
ఆ సంఘటన చూసుకుంటే లేదు, మన మహారాష్ట్రలో తను ఖండాలలో ప్రచారానికి వెళ్ళినప్పటి సంఘటనలు చూసుకుంటే వీళ్ళకి ఆ అవగాహన వస్తుందని నేను అనుకుంటున్నా. ఈరోజు తెలంగాణలో ఎక్కడ లేని విధంగా భారతదేశంలో ఎటువంటి ఇది లేని విగ్రహం మన హైదరాబాద్లో ఉంది. దానికి కాంగ్రెస్ ప్రభుత్వం ఇక్కడ వచ్చి సంవత్సర కాలం అవుతుంది. కనీసం ఒక్క రోజున ముఖ్యమంత్రి గారు వెళ్ళి ఆ బాబాసాహెబ్ అంబేద్కర్ని దండ వేసి దండం పెట్టిన రోజు ఉందా అని చెప్పేసి నేను ప్రశ్నిస్తా ఉన్నా ఈరోజు. అటువంటి సంఘటనలు లేకుండా మీరు ఏదో నోటికొచ్చినట్టు మాట్లాడేస్తూ ఉన్నారు. కాబట్టి ఇట్లాంటివి మానుకొని అసలు విషయాలు తెలుసుకొని రాజ్యాంగం గురించి మాట్లాడండి. వాస్తవంగా రాజ్యాంగాన్ని గౌరవించేది మేము. రాజ్యాంగం పట్ల అన్ని విధాలుగా మేము ఆలోచించి ఒక్కొక్క స్టెప్ తీసుకొని ఏ వ్యక్తికి ఎటువంటి ప్రయారిటీ ఇవ్వాలనే విషయాన్ని మేము చాలా క్షుణ్ణంగా పరిశీలించి వాళ్ళకి గౌరవిస్తూ ఉంటాం. ఇట్లాంటి ప్రశ్నలు మీరు మానేయండి అని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం.
బాబాసాహెబ్ అంబేద్కర్ సారథ్యంలో రూపొందించినటువంటి అమల్లోకి వచ్చి 75 సంవత్సరాలు పూర్తి చేసుకుంటున్న సందర్భంలో అటు పార్లమెంట్లో కానీ ఇటు రాజ్యసభలో కానీ రాజ్యాంగం పైన ఒక సుదీర్ఘమైనటువంటి చర్చ చేయాలంటే ఆలోచనతోటి భారత ప్రధాని నరేంద్ర మోడీ గారు ఈ యొక్క కార్యక్రమాన్ని తీసుకోవడం జరిగింది. దాంట్లో భాగంగానే అమిత్ షా గారు రాజ్యసభలో మాట్లాడుతూ ఈరోజు దేశంలో చాలామంది అవగాహన లేనటువంటి వ్యక్తులు సైతం లోపల ఒకటి ఉంచుకొని బయట ఒకటి మాట్లాడుతూ అంబేద్కర్, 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 అంబేద్కర్ అని పలుమార్లు అంబేద్కర్ను జ్ఞాపకం చేయడం, ఆ దగ్గర ఆ స్థానంలో భగవంతుణ్ణి నామస్మరణ చేస్తే మీరు స్వర్గానికి వెళ్తారు అనేటువంటి విషయాన్ని చెప్పడం జరిగింది. తాను మాట్లాడిన 40 నిమిషాలు ఈ వాక్యాలు మాట్లాడింది 3-4 సెకండ్లు. ఈ 3-4 సెకండ్ల వాక్యాలను కాంగ్రెస్ ప్రజల్లోకి తప్పుదో పట్టించే తరహాలో ఆ వాక్యాలని వక్రీకరించి అమిత్ షా గారితో తప్పుగా మాట్లాడారని చెప్పేసి అమిత్ షా రాజీనామా చేయాలి, అమిత్ షా క్షమాపణ కోరాలి, అమిత్ షాను మోడీ గారు తన పదవి నుండి తీసేయాలని చెప్పి డిమాండ్ చేయడం జరుగుతూ ఉంది. మేము కాంగ్రెస్ నాయకులకు హితవు పలుకుతున్నాం. అసలు రాజ్యాంగం గురించి కానీ అంబేద్కర్ గురించి కానీ మాట్లాడేటటువంటి స్థాయి అర్హత మీకు లేదని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. ఎందుకంటే అంబేద్కర్ను దయచేసి ఒక భగవంతుడిగా మీరు చూడవద్దు. ఎందుకు అంటే భగవంతుడు సైతం ఈ మానవాళికి వచ్చి మానవ రూపంలో ధర్మాన్ని కాపాడిన రోజులు ఉన్నాయి. దానికి కారణం ఏంటి అంటే దేవుడు చేయలేని పని కూడా ఒక వ్యక్తి చేయగలుగుతాడు, ఒక మనిషి చేయగలుగుతాడు అని చెప్పి ఆ మహావిష్ణువు రాముని రూపంలో రాముడిగా అవతరించి తాను ఎప్పుడు భగవంతుడిగా చెప్పలేదు. కానీ ఏదైతే అంబేద్కర్ చెప్పిండో, ఏ విషయాలైతే అంబేద్కర్ గారు చెప్పిండ్రో ఆ విషయాలను బోధించు, సమీకరించు, పోరాటం చేయనేటువంటి విషయాన్ని శ్రీరామచంద్రుడు అప్పుడే పాటించడం జరిగింది. తాను ముందుగా సీతమ్మను తీసుకెళ్ళిన తర్వాత రావణాసురుడు అక్కడ ఉన్నటువంటి హనుమంతుణ్ణి, తర్వాత సుగ్రీవులను వాళ్ళ ముందు బోధించిండు, ఏం చేయాలి, ఎలా చేయాలి. ఆ తర్వాత సమీకరించిండు వానర సైన్యాన్ని. ఆ తర్వాత పోరాటం చేసిండు రావణాసురుడితోటి. అదే విషయాన్ని అదే విధంగా మానవ రూపంలో ఉన్నటువంటి అంబేద్కర్ ముందు ప్రజలను బోధించిండు, మనము సంఘటితం కావాలి అని చెప్పి. ఈ ఏదైతే అస్పృశ్యతలో మనల్ని దూరం చేస్తున్నారో, ఈ సమాజం మమ్మల్ని వెలికి చేష్టలు చేస్తున్నదో దీని నుంచి బయటపడాలి అంటే మనం ఖచ్చితంగా ఈ యొక్క సమాజంలో ఉన్నటువంటి వ్యక్తులకు ముందు బోధించాలి, ఆ తర్వాత సమీకరించాలి, ఆ తర్వాత ఈ యొక్క విశృంఖలమైనటువంటి ఈ దాస శృంఖల నుంచి వేరుపడడానికి మనం పోరాటం చేయాలని చెప్పి ఒక మానవ రూపంలో తను సాధించి చూయించి రాజ్యాంగాన్ని రచించి ఇక్కడ ఇవ్వడం జరిగింది. అంతేకాదు, అదే రాజ్యాంగంలో రామరాజ్యం కావాలని చెప్పి అదే రాజ్యాంగంలో ఆ మొదటి ప్రతులలోనే రాముడు పట్టాభిషేకం చేసుకున్నటువంటి ఫోటోను కూడా చిత్రించడం జరిగింది. అంటే ఆ రోజు అంబేద్కర్ కూడా రామరాజ్యం కోరుకున్నాడు, మహాత్మా గాంధీ కూడా రామరాజ్యం కావాలని కోరుకున్నాడు. ఈ రాజ్యాంగం యొక్క సంబంధించినటువంటి ఎవరైతే నాయకులు ఉన్నారో వీళ్ళందరూ కూడా రామరాజ్యం కావాలని కోరుకున్నారు తప్ప ఇస్లాం రాజ్యం కావాలని, అల్లా రాజ్యం కావాలని, క్రైస్తవ రాజ్యం కావాలని, క్రీస్తు రాజ్యం కావాలని ఎక్కడా కోరుకోలేదు. రామరాజ్యమే కావాలని కోరుకున్నారు. కాబట్టి ఆ రామరాజ్యం కోసం భారతీయ జనతా పార్టీ పనిచేస్తాం. కానీ మీరు ఎప్పుడైనా కాంగ్రెస్ వాళ్ళు రామరాజ్యం గురించి మాట్లాడారా అని నేను అడుగుతా ఉన్నా. అంతేకాదు, అంబేద్కర్ అవమానకరంగా రెండుసార్లు ఓడించిన ఘనత కూడా కాంగ్రెస్ వాళ్ళది. ఎందుకంటే మొదటిసారి అంబేద్కర్ గారు పార్లమెంట్ ఎలక్షన్స్లో పోటీ చేస్తే తన నెహ్రూ తన అనుచరుడైనటువంటి వ్యక్తితో పోటీలో దించి అంబేద్కర్ను అవమానపరంగా ఓడించడం జరిగింది. రెండవసారి తను ఎంపీగా పోటీ చేస్తే అంబేద్కర్ నెహ్రూ ఇంట్లో ఎవరైతే వంట మనిషి ఉంటాడో ఆ వంట మనిషిని అంబేద్కర్ పై నిలబడిపించి అవమానకరంగా అంబేద్కర్ను ఓడించడం జరిగింది. ఈ చరిత్ర మీ కాంగ్రెస్ వాళ్ళకి తెలదా అని నేను ప్రశ్నిస్తున్నాను. అవమానపరిచింది మీరా, భారతీయ జనతా పార్టీ వాళ్ళ అని చెప్పి మీరు చరిత్ర తెలుసుకోండి అని మేము తెలియజేస్తున్నాం. అంతేకాదు, కాంగ్రెస్ వాదులు ఈ నెహ్రూ కానీ ఇందిరా కానీ బతుకున్నప్పుడే మీరు భారతరత్న అని పెట్టుకున్నారు. మీరు ఉన్నప్పుడే పార్లమెంట్లో మీ చిత్రాలను పెట్టుకున్నారు. మరి అంబేద్కర్ చిత్రం ఎందుకు పెట్టలేదని ప్రశ్నిస్తా ఉన్నాం. మరి మీరు కాంగ్రెస్ వాదులు అంబేద్కర్ను భారతరత్న ప్రకటించారా అని ప్రశ్నిస్తున్నాం. అదే భారతీయ జనతా పార్టీ ఉన్నటువంటి వాజ్పేయి గారు కానీ అద్వానీ గారు కానివ్వండి, వీళ్ళ యొక్క ప్రోత్సాహంతో విపి సింగ్ ప్రభుత్వం ఉన్నప్పుడు భారతరత్న ప్రకటించింది భారతీయ జనతా పార్టీ తప్ప కాంగ్రెస్ వాదులు కాదు. మరి భారతరత్న ఇవ్వడానికి మీకు ఏం అడ్డు వచ్చింది చెప్పి భారతీయ జనతా పార్టీ ప్రశ్నిస్తూ ఉంది. పార్లమెంట్లో అంబేద్కర్ ఫోటో పెట్టడానికి మీకు ఏం అడ్డంకులు వచ్చాయని చెప్పి భారతీయ జనతా పార్టీ ప్రశ్నిస్తూ ఉంది. మిమ్మల్ని అవమానపరిచింది మీరా, భారతీయ జనతా పార్టీ అని మేము ప్రశ్నిస్తూ ఉన్నాం. ఈరోజు ప్రపంచంలోనే ఒక మేధావైనటువంటి అంబేద్కర్ గారు ఎక్కడెక్కడైతే తను నడియాడారో ఆ నడియాడినటువంటి ప్రదేశాలను పంచతీర్థాలుగా భారతీయ జనతా పార్టీ ప్రకటించి వాటిని అభివృద్ధి చేసే ప్రయత్నంలో ఉంది, ప్రయత్నం చేస్తూ ఉంది. లండన్లో ఏది యూకే లండన్లో ఉన్నదో ఆ లండన్లో ఏదైతే తాను తను చదువుకున్నాడో అక్కడ శిక్షాభూమిగా, ఎక్కడైతే మధ్యప్రదేశ్లో జన్మించాడో భూమిగా, ఎక్కడైతే మధ్యప్రదేశ్లో జన్మించాడో ఆ మౌలో అనేటువంటి స్థలంలో దాన్ని జన్మభూమిగా, అదేవిధంగా తాను హిందూ ధర్మాన్ని వదిలి హిందూ ధర్మంలో భాగమైనటువంటి బౌద్ధ మతాన్ని స్వీకరించినటువంటి నాగ్పూర్లో దీక్షాభూమిగా, అదేవిధంగా తాను చనిపోయినప్పుడు మరణించిన ప్రదేశాన్ని ఢిల్లీలో మహాపరినిర్వాణ భూమిగా, అదేవిధంగా తాను తన దహన సంస్కారం అయినటువంటి ముంబైలో చైతన్య భూమిగా, ఈ విధంగా పంచతీర్థాల వాళ్ళను వాటిని పెట్టి దాన్ని అభివృద్ధి చేస్తున్నటువంటి ఘనత భారతీయ జనతా పార్టీది. ఈ విషయం కాంగ్రెస్ వాళ్ళకి తెలియదని మేము తెలియజేస్తా ఉన్నాం. మీరు ఎంత అవమానపరుస్తున్నారంటే, తెలంగాణ సంబంధించినటువంటి పివి నరసింహరావు గారు చనిపోతే ఢిల్లీలో చేయవలసిన దహన సంస్కారాన్ని అవమానపరంగా కాంగ్రెస్ పార్టీలోకి తీసుకెళ్లకుండా, పార్టీ కార్యాలయం తీసుకెళ్లకుండా డైరెక్ట్ తను నివసించిన కరీంనగర్ తీసుకొచ్చి ఇక్కడ కరీంనగర్లో అతనికి దహన సంస్కారం నిర్వహించడం జరిగింది. అంటే దళితులు అంటే మీకు ఇష్టం లేదా కాంగ్రెస్ వాళ్ళకు? దళితులకు ఇంత అన్యాయం జరుగుతుందా? దళితులను మోసం చేస్తున్నది మొట్టమొదటిగా కాంగ్రెస్ వాళ్ళే. నెహ్రూకు అసలు అంబేద్కర్ అంటేనే పడదు. రాజ్యాంగం మొట్టమొదటి కమిటీ వేసినప్పుడు కూడా అంబేద్కర్ గారి పేరును నెహ్రూ గారు స్వీకరించలేదు. కొందరి ఒత్తిడి కారణంగా అంబేద్కర్ గారి పేరును అక్కడ తీసుకోవడం జరిగింది. ఇంత జరిగిన తర్వాత కూడా కాంగ్రెస్ వాదులు ప్రజలను మోసం చేయడం, విదేశాలకు వెళ్ళి భారతదేశం గురించి తప్పుగా మాట్లాడడం, అంతేకాదు మీ ఇందిరాగాంధీ ఆమె ప్రధానమంత్రిగా ఉన్నప్పుడు రాజ్యాంగాన్ని కాలరాసి 1975లో అర్ధరాత్రి 12 గంటలకు ఎమర్జెన్సీ విమర్శించి ఈ యొక్క దేశంలో ఉన్నటువంటి భారతీయ జనతా పార్టీ నాయకులను, వివిధ అందరు నాయకులను, జనసంఘ నాయకులు అందరినీ తీసుకెళ్లి కమ్యూనిస్టు నాయకులను సైతం జైల్లో పెట్టింది మర్చిపోయారా అని చెప్పి నేను ప్రశ్నిస్తా ఉన్నాను. రాజ్యాంగాన్ని కాలరాసింది ఎవరండి? 365 ఆర్టికల్ను మీరు ఉపయోగించుకొని ఈ దేశంలో 90 సార్లు ప్రజల ద్వారా ఎన్నికైనటువంటి రాష్ట్రాలను 90 సార్లు రద్దు చేసింది మీరు కాదా అని చెప్పి ప్రశ్నిస్తున్నాను. మరి రాజ్యాంగం
ఎప్పటికప్పుడు వార్తలను వీక్షించేందుకు Q9 news ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. విలువైన సమాచారాన్ని ముందుగా మీరే తెలుసుకునేందుకు బెల్ బటన్ ని క్లిక్ చేయండి.